So hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం bagara rice చేయబోతున్నాం. ఈరోజు హాలిడే కాబట్టి సో ఎలా చేయాలి ఏమనేది మొత్తం దీంట్లో చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఫస్ట్ అయితే మనం నెయ్యి వేసుకోవాలన్నమాట. సో అలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే మనం మసాలా సామాన్లు తీసుకొని మసాలా సామాన్లు అయితే వేసుకోవాలన్నమాట. సో మసాలా సామాన్లు అయితే వేసుకున్న తర్వాత అలా అలా కలబెట్టుకోవాలి రెండు నిమిషాలు. సో అలా కలబెట్టుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్తో పాటు అలా కలబెడుతూనే ఉండాలి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయాలంటే. సో ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేసి ఒక పది నిమిషాలు కొద్దిగా అలా వదిలేయాలన్నమాట. అలా అలా కలబెడుతూనే ఉండాలి. చూడండి, అలా అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. లైట్గా మనం దంచుకున్న అల్లం పేస్ట్ తీసుకొని వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే కలబెట్టుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత పొళ్ళు వేసుకోవాలన్నమాట. అంటే మిరప్పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, ఈ మూడు వేసుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత చూడండి, అయితే బాగా వేగాలి అది. చూడండి, ఇంకా పసుపు పొడి అవి వేస్తాం చూడండి, పొళ్ళు, పసుపు పొడి. సో అన్న అయితే చేస్తున్నాడు, నేను జస్ట్ వీడియో తీస్తున్నాను అనమాట. అంతా వంట అంతా అన్నే అనమాట రూమ్లో చేసేది. కారం మా రూమ్లో ఏం చేసినా కానీ ఇంకా పై వీడియోలు పెడుతూ ఉంటా చూడండి. అంటే బ్యాచిలర్స్ కదా, బ్యాచిలర్స్ ఎలా ఉంటారో మీకు తెలియదు కదా, ఒకసారి చూడండి మేము ఎలా ఎలా చేస్తామో రోజు వంటలు. సాల్ట్ సాల్ట్ కూడా వేయాలి లాస్ట్లో. సో వీడియో కొత్తగా చూసేవాళ్ళు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అంటే ఒక లైక్ కొట్టండి.
సో బాగా చేసిన తర్వాత అలా బాగా మాడిన తర్వాత నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. బాగా వాడాలి. వాడిన తర్వాత నీళ్ళు వేసుకోవాలన్నమాట. మనం మనం బియ్యం నానబెట్టుకునే నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. అంటే బియ్యం మనం ఎన్ని వేస్తే వేసుకుంటామో దానికి తగ్గట్టుగా నీళ్ళు అయితే వేసుకోవాలి కొలత పెట్టుకొని. నీళ్ళు వేసిన తర్వాత బాగా మరిగేలా మరిగినంత వరకు మూత పెట్టేసుకోవాలన్నమాట మనం. ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం పడుతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం దాన్ని మూత పెట్టుకొని వదిలేసుకోవాలన్నమాట. అలా అలా కలబెట్టుకున్న తర్వాత సో ఫిఫ్టీన్ మినిట్స్ టైం అనమాట దీనికి. ఫిఫ్టీన్ మినిట్స్ టైం తర్వాత మనం రైస్ వేసుకోవాలన్నమాట. దీంట్లో సాల్ట్ వేసుకోవాలన్నమాట లాస్ట్లో నీళ్ళన్నీ వేసిన తర్వాత దానికి తగ్గట్టుగా. సో ఫిఫ్టీన్ మినిట్స్ టైం తర్వాత ఇలా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం రైస్ అయితే వేసుకోవాలి. సో రైస్ వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకొని మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ వరకు అలానే వదిలేయాలన్నమాట మనము. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ వరకు సో అలానే వదిలేసుకుంటే రైస్ మనకు రెడీ అయిపోతుంది. సో అన్నిటి మాదిరిగా ఇట్లనే నీళ్ళు వంచాల్సిన అవసరం లేదు, సేమ్ రైస్ అయితే అయిపోతుంది మనకు ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ టైము. చూడండి రైస్ సూపర్గా వచ్చిన రైస్ అయితే. సో లాస్ట్లో మటుకు ఒక రౌండ్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ మటుకు సూపర్ వస్తుంది. సో లాస్ట్లో అయితే నెయ్యి వేసామన్నమాట. సో అలా నెయ్యి వేసిన తర్వాత దించేసుకున్నాము. దించి ప్లేట్లో వేసుకున్నాం అనమాట. స్లో ప్లేట్లో పెట్టుకున్న తర్వాత పప్పు వేసుకున్నాము రవ్వ. సో పప్పుతో పాటు చికెన్ అయితే వేసుకున్నాము. సో వేడి వేడి అన్నంలో అలా చికెన్ కలుపుకొని, లైట్గా రైస్ కలుపుకొని, అలా పప్పు కలుపుకొని, ఒక చికెన్ ముక్క దాంట్లోకి తుంచుకొని అలా మార్నింగ్ మార్నింగ్ తింటూ ఉంటే నా భూతో నా భవిష్యత్ అనిపించేసింది. టేస్ట్ మటుకు సూపర్ చేసినాడు అన్న అయితే. టేస్ట్ టేస్ట్ మటుకు సూపర్ ఉన్నింది ఈరోజు మటుకు మేము చేసింది. అన్న అయితే టేస్ట్ మటుకు చంపేసినాడు. సో మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా కావాలంటే. బ్యాచిలర్స్కి అయితే ఇది సింపుల్ అనమాట, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇవి దాంట్లో కావాల్సిన సామాన్లు అనమాట. So please do like and share and subscribe.